హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అనమాట. అసలు ఎంత బాగుందంటే చాలా చాలా టేస్టీగా ఉంది. నేను తిన్న తర్వాతనే వీడియో వాయిస్ ఓవర్ చెప్తున్నా. సూపర్ టేస్టీగా ఉందనమాట. రెండు వందల గ్రాములు తీసుకున్న పన్నీర్ నేను రెండు వందల గ్రాములు తీసుకొని ఇట్లా ఇట్లా పొడుగు అడ్డం ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. ముక్కలు ముక్కలు ఒక్కటే తీరుగా కట్ చేసుకోవాలి అన్ని ముక్కలు. చాలా చాలా టేస్టీగా ఉంది. అసలు చికెను కూడా చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా పక్కకు పెట్టేస్తారు, అంత టేస్టీగా ఉంది. మస్తు టేస్ట్ ఉందంటే మస్తు టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఇగో ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇదే పీసులు సేమ్గా కట్ చేసుకోవాలి, అన్నీ ఒక్కటే తీరుగా కట్ చేసి అన్నీ ఒక దాంట్లోకి వేసి పెట్టుకోవాలన్నమాట. విడివిడిగా ముక్కలన్నీ. నేను రెండు తీసుకున్నా కదా, వంద గ్రాములు వంద గ్రాములు అనమాట. రెండు వందలు తీసుకున్నాను, రెండు వందల గ్రాముల పన్నీర్ తీసుకొచ్చిన. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇంకొకటి కట్ చేసుకోవాలి సేమ్ ఇట్లనే. ఇంకా సండే కదా ఈరోజు, అయితే నేను వేరేది చేద్దామనేసి తీసుకొచ్చిన అనమాట. ఇక నిన్న టైం లేదనేసి సరే మళ్ళీ ఈరోజుకు ఎక్స్పైర్ అయిపోతుంది అనమాట. డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకే ఉందన్నమాట దాని డేటు. సరేలే ఇక పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అన్న చేద్దామన్నట్టు ఇక చేస్తున్నాను అనమాట. అయితే రెండు వందల గ్రాములు తీసుకొని అన్నీ కట్ చేసుకొని గిన్నెలకు వేసుకోవాలి. తగినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియం ధనియాల పొడి, ఒక పా హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. నేనైతే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసిన అనమాట. కొంచెం ఇట్లా ఫుడ్ కలర్ కూడా అవసరం లేదనమాట ఇది వేసుకుంటే. మీరు మామూలుగా కారం వేసుకొని ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూను ఏమంటారు కార్న్ఫ్లోరు, రెండు స్పూన్లు బియ్యం పిండి వేసిన అనమాట నేను. ఇంకా మైదా పిండి ఇట్లా ఏమీ వేయలేదు. మైదా పిండి మధ్య కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట వేట్లల్లో, వేరు వేరే దాంట్లో. ఊక మైదా పిండి వద్దులే అన్నట్టు ఇంకా మైదా పిండి వేయలేదు. రెండు స్పూన్లు బియ్యం పిండి, ఒక హాఫ్ స్పూను కార్న్ఫ్లోర్ వేసిన కొంచెం క్రిస్పీగా ఉండడానికి. ఇట్లా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఫస్ట్ ఒక మిక్సీ వేసుకోవాలి. ఫస్టే వాటర్ పోయొద్దు అనమాట. ఇట్లా చేయితోటి లైట్గా మిక్సీ చేయాలి. గట్టిగా ఇట్లా ప్రెస్ చేసినామనుకో పన్నీర్ ముక్కలు అనేది విరిగిపోతాయి అన్నమాట. మంచిగా మిక్సీ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయినా అనమాట. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఫ్రెష్ దంచి వేసుకోవాలి. బాగా మిక్సీ చేసుకున్నాం కదా, నెమ్మదిగా మిక్సీ చేసుకోవాలన్నమాట. స్పీడ్గా మిక్సీ అయితే పన్నీర్ ముక్కలు అనేది ఇరిగిపోతాయి. నాకు ఎప్పుడైనా ఇట్లా లాస్ట్కి ఇట్లా చేయితోటి ఇట్లా అనడం అలవాటు అనమాట. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ మిక్సీ చేసుకున్నాను అనమాట నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోతే అంత టేస్ట్ ఉండదు ఏదైనా సరే.
మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాలన్నా పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడు నిమ్మరసం అనేది పట్టి పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఇక పోసి అది బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. రెండు రెండు అట్లా వేయొద్దు, అంటుకపోతాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి మంచిగా ఇట్లా బాగా క్రిస్పీగా అయ్యే వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి. నూనె అయితే బాగా వేడి కావాలన్నమాట. బాగా వేడైతేనే క్రిస్పీగా వస్తాయి. లైట్గా వేడైందనుకో మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇట్లా నురుగా అనేది తగ్గితే ఫ్రై అయినట్టు. ఒకసారి ఇట్లా మరలేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ అట్లా ఫ్రై అయిన తర్వాత మరలేసుకోవాలి. తర్వాత ఇంకా ఒక రెండు మూడు నిమిషాలు ఉంటే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ అంత టైం అవసరం లేదు. నేను ఫుడ్ కలర్ అయితే అస్సలు యాడ్ చేయలేదన్నమాట. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసిన అనమాట. మంచిగా ఫుడ్ కలర్ వేసినట్టే వచ్చింది. మీరు కావాలంటే మామూలు కారం వేసి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ లేకపోతే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. మంచిగా క్రిస్పీగా ఫ్రై అయినాక మరలేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇంకా తీసేసుకోవాలన్నమాట. తీసి ఒక గిన్నెలకు తీసుకోవాలి. మంచిగా కనిపిస్తున్నాయి కదా, ఒక్కొక్కటి మంచిగా ఇట్లా ఫ్రై అయినాయి అనమాట క్రిస్పీగా. మా పిల్లలైతే అసలు చికెన్ పకోడీ కూడా తినరంట, బాగా తిన్నారనమాట. మా నాకు కూడా బాగా నచ్చినాయి, మంచిగా తిన్నాను అనమాట. నేను కూడా అందరం తిన్నాము. తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా అట్లనే పిల్లలకు సాయంత్రం అయినా ఈవినింగ్ స్నాక్ అయినా లేకపోతే సాయంత్రం అయినా పొద్దునైనా ఎప్పుడో ఒకసారి చేసి పెడితే మంచిగా తింటారు అనమాట. మా ఇంట్లో కొంచెం ఎక్కువ మంది కదా, ఒక రెండు మూడు పీసులు వస్తే ఎక్కువ అంత. అది తీసేసుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి తెల్లగా అయ్యే వరకు. కారం అనేది ఉండదన్నమాట తెల్లగా అయితే. ఇట్లా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక పిడికడంతా కరివేపాకు కడిగి ఆరబెట్టిన అనమాట. మా అత్త పక్కకు పోతుంది అనమాట, నూనె ఈలుతుంది అనేసి. కరివేపాకు కొంచెం నూనె ఈలుతుంది కదా, ఇట్లా వేసి క్రిస్పీగా అయినాక ఇది కూడా ఒక గిన్నెలకు తీసి వేసుకోవాలి. తీసి మళ్ళీ అన్నీ మొత్తం ఒక గిన్నెలకు పెట్టుకొని పచ్చిమిర్చి, పచ్చి ఉల్లిగడ్డ, నిమ్మరసం వేసుకొని తింటే అసలు చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా పనికిరాదు, అంత బాగుంది. పైన క్రిస్పీగా లోపల స్పాంజీ లాగా చాలా బాగా వచ్చింది. ఇగో చూడండి, పైన క్రిస్పీగా ఉంది, లోపల స్పాంజీ లాగా ఉంది. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్. ఇది కంపల్సరీ చేసుకోండి, చేసి తినండి. తిన్న తర్వాత ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో కంపల్సరీ పెట్టండి. నేనైతే నిమ్మరసం, పచ్చి ఉల్లిగడ్డ, మిరపకాయతో తిన్న చాలా చాలా టేస్టీగా ఉంది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.